శ్రీమాత్రే నమః. సాధారణంగా హిందూ మతంలో Deepavali ని అతిపెద్ద పండుగగా జరుపుకుంటారు. మరి ఈ Deepavali రోజున మనం లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడానికి కొన్ని చేయాల్సిన పనులు, అలాగే కొన్ని చేయకూడని పనులు ఉంటాయి. ప్రతి ఏడాది మనం ఎన్నో పండుగలను ఎంతో సంప్రదాయబద్ధంగా జరుపుకుంటాము. ఇక ప్రతి ఏడాది జరుపుకునే పండుగలలో Deepavali పండుగ ఒకటి. ఇక ఈ Deepavali పండుగ రోజు ప్రజలందరూ ఎంతో సంతోషంగా దీపాలను వెలిగించి టపాసులు కాలుస్తూ ఈ పండుగను జరుపుకుంటారు. ఇకపోతే ఈ పండుగ ఈ ఏడాది అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ వచ్చింది. మరి Deepavali పండుగ రోజు ఎలాంటి పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయానికి వస్తే వాటన్నిటిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే Deepavali పండుగకు ఒక్కొక్కరు ఒక్కో విధంగా పూజ చేసుకుంటారు. అయితే పూజ చేసే సమయంలో ఈ నియమాలు తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. Deepavali పండుగ రోజు లక్ష్మీదేవిని పూజిస్తాం కనుక లక్ష్మీదేవిని పూజించే ముందు వినాయకుడికి పూజ చేయాలి. ఇక ఇంట్లో వినాయకుడిని పసుపుతో తయారు చేసుకున్న అనంతరం వినాయకుడు పూజ చేసిన తరువాత లక్ష్మీ పూజ చేయాలి. ఇంట్లో కలసం ఏర్పాటు చేసే సమయంలో వరిపిండితో ముగ్గు వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. Deepavali రోజు దీపాలను నెయ్యి లేదా ఆవ నూనెతో వెలిగించటం మంచిది. ఇక అమ్మవారికి ఎంతో ఇష్టమైన కలువ పుష్పాలతో అలంకరించి పూజ చేయడం శుభప్రదం. Deepavali రోజు ఈ విధంగా పూజ చేయడం మంచిది. ఇక పండుగ రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు అంటారు. మరి Deepavali రోజు చేయకూడని పనులేంటి అనే విషయానికి వస్తే Deepavali పండుగ రోజు ముగ్గు వేసే సమయంలో ముగ్గులో నలుపు రంగులు లేదా బ్రౌన్ కలర్ రంగులను ఉపయోగించకూడదు. ఇక ఎవరికైనా బహుమతులు ఇచ్చే సమయంలో పొరపాటున కూడా లెదర్ వస్తువులను ఉపయోగించకూడదు. అమ్మవారికి పూజ చేసే సమయంలో మన ధ్యాస మొత్తం అమ్మవారిపై ఉండాలి కానీ ఇతరులపై కోపం ప్రదర్శిస్తూ ఇతరులను తిడుతూ ఉండకూడదు. మన ఇంట్లో విరిగిపోయిన పాడైపోయిన వస్తువులను Deepavali కి ముందు రోజు ఇంట్లో నుంచి బయటపడేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి.